భారతదేశానికి వచ్చి ఎందరో మిషనరీలు ఆడబిడ్డల కోసం స్కూళ్ళు పెట్టి, వెనకబడిన వర్గాల కోసం స్కూల్స్ పెట్టి, వాళ్ళకి ఉచితంగా విద్యను, ఉచితంగా వైద్యాన్ని అందించి ఈరోజు మనం ఈ స్థాయిలో ఉండడానికి వాళ్ళు మతాన్ని చూసి చేయలేదు, మానవత్వపు విలువలతో చేశారు. వారి మతాన్ని బట్టి వారు చేసే మంచిని మంట కలుపుదామా? ఒక్కసారి ఆలోచించండి. వారు చేసే మంచిని వారు మతాన్ని బట్టి అడ్డుకొని అడ్డుపెట్టి వారు చేసే మంచిని మనం వ్యతిరేకిద్దామా? మానవత్వపు విలువలు కలిగిన వాడు ఏ మతంలో ఉన్నా వాడు చేసే మంచిని మనం ఖచ్చితంగా తెర మీదకి తీసుకురావాలి. అదేవిధంగా మన భారతదేశంలో సావిత్రిబాయి, జ్యోతి పూలేరావు, అలాగే రాజా రామ్మోహన్ రాయ్, అలాగే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు, ఇలా మన భారతదేశంలో ఏవైతే అసమానతలు ఉన్నాయో అసమానతల మీద పోరాడిన వ్యక్తులను వీళ్ళు హిందువులు కదండి. కనుక వీళ్ళు చేసే మానవత్వపు విలువలను బట్టి వీళ్ళని పక్కన పెట్టేద్దామా? వీళ్ళు చేసే మంచిని పక్కన పెట్టేద్దామా? వాళ్ళ మతాన్ని చూసి కాదు ఈరోజు నేను మాట్లాడుతుంది, వారి మానవత్వపు విలువలను బట్టి నేను మాట్లాడుతున్నాను. ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు ఆయన క్రైస్తవుడు కాదు, రాజా రామ్మోహన్ రాయ్ గారు ఆయన క్రైస్తవుడు కాదు, అలాగే సావిత్రిబాయి పూలే గారు ఆమె క్రైస్తవరాలు కాదు. మరి వీళ్ళందరూ కూడా క్రైస్తవులు కానప్పటికీ భారతదేశంలో హ్యుమానిటీ అనేది కాపాడడానికి ప్రయత్నం చేశారు. ఆ స్త్రీలకు జరుగుతున్న అసమానత విషయంలో వారు పోరాడి నిలవబడగలిగారు. వారు అలా నిలవబడగలిగారు అని అంటే వారి మతాలను బట్టి వారు పోరాడారా అంటే నేను ఒప్పుకోను. వాళ్ళు మానవత్వాన్ని బట్టి పోరాడారు. ఆ మానవత్వపు విలువలను నిలపలేని ఏ మతమైనా పెంటతోనూ చెత్తతోనూ సమానమే. ఈరోజు మతాన్ని వెనకేసుకొచ్చుకుంటూ మానవత్వాన్ని త్రొక్కుతున్నారు అని అంటే ఆ మతాన్ని వాళ్ళే కించపరుస్తున్నారు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మానవత్వపు విలువలను కాపాడే విధంగా ఎవరైతే మాట్లాడతారో ఖచ్చితంగా వాళ్ళకి తెలియకుండానే వారి మతం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది, రోజు రోజుకి ఒక స్థాయిలోనికి వెళ్తుంది. వారు మాట్లాడుతున్న విధానాలు, వారు మాట్లాడుతున్న ఆ చిల్లరి మాటలను బట్టి వారి మతం వాళ్ళకి ఏమి నేర్పిస్తుందో ఈజీగా మనం దాన్ని అంచనా వేయగలం. ఈ చెల్లి మాట్లాడుతున్న సందర్భం ఏదైతే ఉందో, భారతదేశంలో చర్చిలు కట్టుకోవడానికి పర్మిషన్లు అంట వీళ్ళని అడగాలంట. సో ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్. ఒకవేళ చెప్పాలంటే ప్రభుత్వ అధికారులు ఉంటే ఖచ్చితంగా వీడి మీద యాక్షన్ తీసుకోవాలి. మరి భారతదేశంలో ఎవరు కూడా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఇలా మతాల పట్ల చిచ్చులు పెట్టే విధంగా, మానవత్వాన్ని మంట కలిపే విధంగా మాట్లాడుతున్న వారికి ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి వారిపైన యాక్షన్ తీసుకుంటే రాబోయే తరం, రాబోయే భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందంటే ఒక ఉన్నతమైన దేశాన్ని నిర్మించే విధంగా, అసమానతలు లేని రాజ్యాన్ని నిర్మించే విధంగా, అభివృద్ధి కలిగిన దేశాన్ని నిర్మించుకునే విధంగా మన పిల్లలు ప్రయాణం చేస్తారు. కానీ మన పిల్లలని చదువుకోకుండా మతాల పట్ల పోరాడడానికి, గొడవలకు వెళ్ళడానికి, తన్నుకోవడానికి, కేసులు పెట్టుకోవడానికి ఈరోజు రాజకీయ నాయకులు పన్నుతున్న పన్నాగాన్ని మనం గమనించలేకపోతే భారతదేశం కుంటుపడిపోతుంది. సహోదరులుగా నువ్వు నేను నరుక్కుంటూ, నన్ను నువ్వు నరుక్కుంటూ వెళితే దేశం అభివృద్ధి చెందదు. అలా అభివృద్ధి చెందడానికి ఒకే ఒక కారణం మానవత్వపు విలువలను సమాజంలో నెలకొల్పటం. నువ్వు ఏ మతంలో ఉన్నా నువ్వు ఈ మతం చెప్పే మంచి